ఇప్పుడే ఓటీటీలో ఒక మూవీ చూశాను, సంతాన ప్రాప్తిరస్తు టైటిల్. టైటిల్ అంటే బట్ డిఫరెంట్గా ఉందనుకుంటూనే స్టార్ట్ చేశాను. సినిమాలో కామెడీ గేమెడీ అంతా కూడా బాగానే ఉంది. అయితే సినిమాలో అంత ఓపెన్గా చెప్పలేని పాయింట్ ఏంటంటే, హీరోకి సంతానం పుట్టించే విషయంలో కౌంట్ తక్కువ ఉంటుంది. మ్యాటర్ మీకు అర్థమైంది కదా. ఆ తక్కువ కౌంట్ ఉన్న ఒక హీరో ఆ విషయాన్ని మెర్జ్ చేసి తన జీవితాన్ని అతలాకుతలం చేసుకుని మళ్ళీ తన జీవితాన్ని తనే సరిదిద్దుకుని ఎలా స్టాప్ అయిందన్న స్టోరీ అదంతా ఓకే. ఇది మ్యాటర్ ఆఫ్ స్టోరీ కాదు. ఆ సినిమాని తీసిన డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో అతనికి అనిపించిన అభిప్రాయాన్ని ఏంటంటే, భారతదేశం యంగ్ ఇండియా. యంగ్ ఇండియా అంటే భారతదేశంలోనే ఎక్కువ మంది యూత్ ఉన్నారు. అటువంటి యంగ్ ఇండియా ఉన్న ఈ భారతదేశంలోనే సంతాన సాఫల్య కేంద్రాలు, ఫెర్టిలిటీ సెంటర్స్ ఇంగ్లీష్లో, ఇలాంటివి ప్రపంచంలోనే అత్యధికంగా భారతదేశంలో ఉన్నాయంట. ఇలాంటి ప్రాబ్లం మన దేశంలో ఎంత పెద్దగా ఉందా అని చెప్పి బహుశా అతను బాధపడి దానికి అటాచ్డ్గా ఒక కమర్షియల్ ఫార్మేట్లో హాస్యాన్ని అన్నిటిని జోడించి సినిమా తీశాడు. ఇందులో పాయింట్ ఏంటంటే, ఆయన యూత్కి చెప్పేది ఏంటంటే, సంతానం లేమి ప్రాబ్లం అనేది స్టార్ట్ అయ్యేది సరైన లైఫ్ స్టైల్ లేకపోవడం, లేదంటే డ్రింకింగ్ హ్యాబిట్స్ ఓవర్గా ఉండడం, సిగరెట్స్, డ్రగ్స్, ఇలా రకరకాలుగా ఇన్బ్యాలెన్స్డ్ డైట్, ఏ విధంగా లెక్కేసినా ఎన్ని కారణాలతోటే సంతాన సాఫల్య కేంద్రాలు ఆల్ ఓవర్ ఇండియా ప్రపంచం మొత్తం మీద ఎక్కువ ఉండడానికి కారణం అయితే అయినాయి. ఇంకో నాలుగైదు రోజుల్లో న్యూ ఇయర్ వచ్చేస్తుంది. ఎప్పుడు ఉండే ఫార్మేట్ కాకుండా ఇంకొంచెం అడిషనల్ ఫార్మేట్లో యూత్ కంటూ కొన్ని పార్టీలు ఉంటాయి, సిట్టింగ్లు ఉంటాయి, సెట్టింగ్లు ఉంటాయి, హడావులు ఉంటుంది. ఒకటి గుర్తు గుర్తుపెట్టుకోండి, స్ట్రాంగ్ బాడీతో ఉన్న శరీరమే నిజమైన యూత్. అంటే స్ట్రాంగ్ బాడీ లేని నిజమైన యూత్ కాదు అని కాదు దాని అర్థం. ఏజ్ ఎక్కువ వచ్చిన వాళ్ళందరూ పనికిరారని కూడా కాదు. యూత్ అంటే నీ యొక్క లైఫ్ స్టైల్ కానీ, నీ యొక్క బాడీ ఫిట్నెస్ కానీ, నీ యొక్క ఆరోగ్యం కానీ స్ట్రాంగ్గా ఉన్నప్పుడే కదా. చిన్నగా అన్నమాట అదే కదా. మరి నువ్వు కంటిన్యూస్ ఫార్మేట్లో ఆల్కహాల్, స్మోకింగ్, డ్రగ్స్ ఇవన్నీ అవసరం అంటారా? ఈ రోజున చాలా ఆశ్చర్యంగా ఉంది. చాలా చాలా చిన్న పిల్లలు బీర్లు తాగుతూ, మందు తాగుతూ. దయచేసి అవాయిడ్ చేయండి. ఫెర్టిలిటీ సెంటర్లను తగ్గిద్దాం. Love you all.